హాయ్ అండి అందరికీ. మన ఆడవాళ్ళమి లంగాల్ని వాడుతూ ఉంటాం కదా, అవి పాతగయ్యాయనో లేదు కలర్ పోయాయనో వాటిని పడేయకుండా వాటితో ఒక యూస్ఫుల్ టిప్ అయితే తెలుసుకుందామండి. ఈ లంగాని ఇలా ఉల్టా వేసి చివర్లో ఇలా కుచ్చులు పెట్టి ఒక థ్రెడ్తో కట్టుకోవాలి. తర్వాత దాన్ని ఉల్టా వేసుకుంటే ఒక బ్యాగ్ లాగా అయితే రెడీ అవుతుందండి. దానిలో మనం ఎప్పుడైనా మన ఇంటికి చుట్టాలు కానీ ఎవరైనా వచ్చేటప్పుడు కొత్తవి బ్లాంకెట్స్ కానీ లేదు పిల్లోస్ కానీ వాడుతూ ఉంటాం కదా, మళ్ళా వాటిని బయట పెట్టేసామనుకోండి చాలా డస్ట్ అయితే పడుతుంది. అలా కాకుండా ఈ బ్యాగ్లో పెట్టేసామనుకోండి దుమ్ము అనేది పట్టకుండా ఉంటుంది, మంచి స్టోరేజ్గా కూడా ఉపయోగపడుతుందండి. ఇలా అన్నిటినీ ఇలా పెట్టేసి దగ్గరికి మనం ఇలా లాడతో కట్టేసామనుకోండి చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. అలానే మనకి ఇది బీమ్ బ్యాగ్ లాగా కూడా ఉపయోగపడుతుందండి. మనం ఒక పక్కన పెట్టేసామనుకోండి పిల్లలు కానీ మనం కానీ కూర్చోవచ్చు, తప్పకుండా యూజ్ అవుతుందండి.
ఇప్పుడు సెకండ్ టిప్ అండి.
కొంతమందికి కాఫీ తాగే అలవాటు ఉంటుంది, కొంతమందికి టీ తాగే అలవాటు ఉంటుంది కదండి. టీని ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో ఒక 2 స్పూన్ల టీ పొడి వేసుకోవాలండి. ఏ కంపెనీ అయినా పర్వాలేదు. తర్వాత అందులో ఒక 2 స్పూన్ల షుగర్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి దాన్ని రోస్ట్ చేస్తూ ఉండాలి. తర్వాత ఒక పాకంలాగా వస్తుందండి. అప్పుడు అందులో ఒక కప్పు వాటర్ పోస్తే ఒక మంచి కలర్ వస్తుంది, ఒక థిక్ డికాషన్ అయితే రెడీ అవుతుంది. అందులో ఒక 2 ఇలాచి అలానే అల్లం ముక్క వేసిన తర్వాత ఒక 2 కప్పుల పాలు పోసి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక 2 టీ కప్పులు తీసుకొని అందులో ఈ మరిగిన టీ వేసి వేడివేడిగా తాగామనుకోండి చాలా అంటే చాలా బాగుంటుందండి. మంచి కలర్, మంచి రుచి, అలానే మంచి స్మెల్ అయితే వస్తుంది. టీ తాగే వాళ్ళు ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి చేసి తాగండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు థర్డ్ టిప్ అండి.
మనం రోజు ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్స్ అయితే చేసుకుంటాం కదా, అలానే కంపల్సరీగా పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ చేసుకుంటాము. ఎప్పుడైనా ఒక్కొక్కసారి పల్లీ చట్నీ చేసే టైం లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మన అందరి ఇంట్లో తప్పకుండా టమాటా పచ్చడి అయితే ఉంటుంది కదండి. ఆ టమాటా పచ్చడిని ఒక స్పూన్ తీసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. అలానే ప్రతి ఇంట్లో కూడా పెరుగు అయితే ఉంటుంది కదా, దాని మీద మీగడ అనేది ఫామ్ అవుతుందండి. మీగడ కానీ లేదు అంటే గడ్డ పెరుగు కానీ తీసుకొని ఒక 2 స్పూన్లు అయితే అందులో వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేస్తే ఒక చట్నీ లాగా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ చట్నీని మనం దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ తిన్నామంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎవరైనా ఇలా ట్రై చేస్తుంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి.
ఇప్పుడు ఫోర్త్ టిప్ అండి.
మనం పల్లీల్ని వేయిస్తూ ఉంటాం కదా, ఇలా పల్లీ చట్నీ చేయడానికి కానీ లేదు పల్లీ చెక్కి చేయడానికి కానీ ఇలా వేయిస్తూ ఉంటాము. కొంతమంది అయితే ఏ రోజు ఆ రోజు కాకుండా ఒక్కసారిగా కిలో కానీ 2 కిలోలు కానీ వేయిస్తూ ఉంటారు. అలాంటప్పుడు పల్లి మీద పొట్టు తీయడం చాలా కష్టంగా అనిపిస్తుంది. దాన్ని చేతులతో రఫ్ చేసి ఇలా చెరిగి ఇవన్నీ చాలా కష్టం కదండి. అలా కాకుండా ఈజీగా మనం పొట్టు అనేది తీయొచ్చండి. ఇలా పల్లీల్ని వేయించి చల్లగా అయ్యాక ఒక క్లాత్లో వేసి ఇలా గట్టిగా ఇలా కొట్టామనుకోండి, ఒక 4-5 సార్లు పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత వాటిని ఒక డీప్ ఫ్రై గరిటె తీసుకొని మనం ఇలా జల్లించామనుకోండి, ఈజీగా పొట్టు అనేది సపరేట్ అయిపోతుందండి. చూశారు కదా, ఇలా మనం ఎన్ని కేజీల పల్లీలైనా కూడా ఈజీగా పొట్టు అనేది తీసుకోవచ్చండి. ఇల్లంతా పొట్టు అనేది పడకుండా ఈజీగా ఇలా చేయొచ్చండి. తప్పకుండా యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
ఇప్పుడు ఫిఫ్త్ టిప్ అండి.
మనం కరివేపాకుని ఎక్కువ రోజుల కోసం ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, మనం తెచ్చి క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టే లోపే అది వాడిపోతుంది. కరివేపాకు అనేది ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా చేయొచ్చండి. మనం నీట్గా కరివేపాకుని కడిగేసి ఒక గిన్నెలో వాటర్ పోసి అందులో ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలి. దానిలో కరివేపాకుని ఒక 15 మినిట్స్ అయితే ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకోవడం వల్ల వాడిపోయిన కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కరివేపాకుని ఒక క్లాత్ పైన వేసి నీట్గా వాటర్ లేకుండా తుడిచి ఇలా కరివేపాకుని మొత్తం తుంచుకోవాలి. ఇలా కరివేపాకే కాదండి, వెజిటేబుల్స్ కూడా మనం ఈ నిమ్మకాయ వాటర్లో వేసి తీసామనుకోండి ఫ్రెష్గా అయితే ఉంటాయి. తర్వాత ఇలా డబ్బాలో స్టోర్ చేసుకునే ముందు అడుగు భాగంలో ఇలా టిష్యూ పేపర్ వేసుకొని దానిపైన ఇలా కరివేపాకు వేసి దాని మీద ఇంకో టిష్యూ పేపర్ వేసి ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉంటుందండి. తప్పకుండా యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
ఇప్పుడు సిక్స్త్ టిప్ అండి.
మనం ఎగ్స్ అనేవి కర్రీ కోసం బాయిల్ చేస్తూ ఉంటాము. అదే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ ఎవరైనా వచ్చేటప్పుడు ఎక్కువగా బాయిల్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఎగ్స్ అనేవి ఎక్స్పైర్ అయ్యో లేక వాటిపైన షెల్ అనేది రాక అవి కట్ అయిపోతూ ఉంటాయి. దానివల్ల బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. మనం ఫస్టే ఎగ్స్ ఉడకపెట్టుకునేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అలానే సాల్ట్ వేసి ఉడకపెట్టుకోవాలండి. తర్వాత ఇలా ఒక డబ్బా తీసుకొని అందులో ఎగ్స్ వేసి కొన్ని వాటర్ వేసి ఇలా క్యాప్ పెట్టి బాగా షేక్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఎగ్ నుంచి షెల్ అనేది చాలా ఈజీగా విడిపోతుందండి. చూసారు కదా, ఎగ్ అనేది ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఎగ్ నుంచి షెల్ అనేది విడిపోయిందో. ఇలా ఎన్ని ఎగ్స్ అయినా కూడా ఈజీగా ఎగ్ నుంచి మనం షెల్ అనేది సపరేట్ చేయొచ్చండి. తప్పకుండా యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
ఇప్పుడు సెవెంత్ టిప్ అండి.
మనం మార్నింగ్ టైంలో టీ కానీ కాఫీ కానీ చేసుకోవడానికి స్టవ్ మీద పాలు కాస్తూ ఉంటాం కదా. పాలు పెట్టేసి మనం ఏదో ఒక పని చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు అవి కింద పడి స్టవ్ మీద అంతా పడి స్టవ్ అంతా గలీజ్గా అవుతుంది. క్లీన్ చేయడం అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది.
ఒక్కొక్కసారి గ్యాస్ అనేది ఆఫ్ అయిపోతుందండి. మనకి ఆ స్మెల్ వచ్చేంత వరకు మనం చూసుకోం కదా, అలాంటప్పుడు చాలా ప్రమాదం కదండి. అలా కాకుండా ఉండాలంటే స్టవ్ మీద పాలు పెట్టేటప్పుడు ఒక స్టీల్ గరిటె తీసుకొని, స్టీల్ కానీ వుడెన్ కానీ ఏదైనా గరిటె తీసుకొని ఆ గిన్నె పైన నేను పెట్టిన విధంగా పెట్టారనుకోండి, పాలు అనేవి గరిటె దాకా వచ్చి బయటకు పొంగకుండా ఉంటాయండి.
చూశారు కదండి, పాలనేవి గరిటె వరకు వచ్చి పొంగకుండా ఉన్నాయో. తప్పకుండా ట్రై చేయండి. అలానే ఇంకొక టిప్ ఉందండి. పాలనేవి పొంగేటప్పుడు కొన్ని చల్లనీళ్ళు పాలపైన వేసామనుకోండి, పాలనేవి పొంగకుండా ఉంటాయి. తప్పకుండా ఈ రెండిట్లో ఏదైనా వర్క్ అవుతుందండి, ట్రై చేయండి. Thank you for watching.